23 సంవత్సరాలు అవుతుంది మా బాబు దేశం పోయి, ఒక్కసారి అన్న ఇంటికి రాలేడు.
ఉన్న ఊర్లో పనులు లేక విదేశ బాట పడుతున్నారు కొందరు వ్యక్తులు. ఈ విధంగా చూసుకున్నట్లయితే జగిత్యాల మండలం అప్సిపూర్ గ్రామంలోని కారం నర్సయ్య అనే వ్యక్తి గత 23 సంవత్సరాల క్రితం మలేషియా దేశం వెళ్ళాడు. అప్పటి నుండి కొన్ని ఏండ్లుగా తమ కుటుంబానికి అక్కడ పని చేసుకుంటూ ప్రతి నెల ఎంతో కొంత తన కుటుంబానికి పంపించి చేదోడు వాదోడుగా ఉంటుండేవాడు. కానీ అకస్మాత్తుగా గత 6 నెలల క్రితం నుంచి అతని నుండి ఎలాంటి సమాచారం కుటుంబ సభ్యులకు లేకపోవడంతో కుటుంబ సభ్యులంతా ఆందోళన చెందారు. అసలు కారం నర్సయ్య మలేషియాలో అతనికి ఏం జరిగింది, ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మలేషియా దేశంకు గత కొన్ని సంవత్సరాల క్రితం వెళ్ళి కుటుంబాన్ని పోషించుకున్నాడు. కానీ ఈ తరుణంలో గత 6 నెలల నుంచి కారం నర్సయ్య వీళ్ళ కుటుంబ సభ్యులకు అందుబాటులో లేకపోవడం, అదేవిధంగా టెలిఫోన్ కాల్ కానీ లేదా సమాచారం కానీ అతని నుండి రాకపోవడంతో కుటుంబ సభ్యులు గత 6 నెలల నుంచి ఆందోళన చెందుతున్నారు. ఇదంతా ఈ విధంగా ఉంటే నిన్న మాజీ మంత్రి జీవన్ రెడ్డిని కుటుంబ సభ్యులంతా వెళ్ళి వారికి తమ సమస్యను తెలుపుకోవడంతో తను తెలంగాణ గల్ఫ్ కార్మికుల అసోసియేషన్కు కాల్ చేసి ఈ కారం నర్సయ్య పరిస్థితి ఏంటో తెలుసుకోవాలని ఆరా తీయగా తను గత 5-6 రోజుల క్రితమే ప్రమాదవశాత్తు అక్కడ మృతి చెందినట్లు మనకు ఇప్పుడే తాజాగా తెలిసిన సమాచారం.
దీప కరెక్ట్, మీరు రైట్ అయినా, you are right. కారం అంజవ్వ భర్త పేరు నర్సయ్య, రేషన్ కార్డు ఉన్నది.
ఉపాధి కోసం గల్ఫ్ దేశాలకు వెళ్తే కానరాని లోకాలకు వెళ్తున్నారని ఆ కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం జగిత్యాల మండలం అబ్సూర్ గ్రామంలోని కారం నర్సయ్య ఇంటి వద్ద ఉన్నాం. వారి కుటుంబ సభ్యులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు కారం నర్సయ్య ఎన్ని రోజుల క్రితం గల్ఫ్కి వెళ్ళాడు, విదేశాలకు వెళ్ళాడు, ఎట్లా, ఏంది, ఏం జరిగింది?
23 సంవత్సరాలు అవుతుంది మా బాబు దేశం పోయి, ఒక్కసారి అన్న ఇంటికి రాలేడు. ఆఖరి చూపన్న చూసుకునే తట్టు చెయ్యుర్రి మీరు. గవర్నమెంట్ ఎట్లన్నా చేసి మా బాబుని ఇంటికి రప్పియుర్రి. మేము ఒక్కసారి అన్న చూసుకుంటాం మా బాబును.
అంటే మీతో మాట్లాడక ఎన్ని రోజులు అవుతుంది?
మాతో మాట్లాడక 5 నెలలు అవుతుంది. 5 నెలల నుంచి ఒక్కసారి ఫోన్ చేయలేడు. మేము జీవన్ రెడ్డి సార్ దగ్గరికి వచ్చి చెప్పినాక జీవన్ రెడ్డి సార్ ఎంక్వైరీ చేసి చనిపోయిండు అని చెప్పిర్రు. మా బాబును మాకు రప్పియుర్రి, మా బాబు సేవ అన్న చూసుకుంటాం మేము.
మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు, మీ నాన్న, మీ ఎంతమంది ఉంటారు, ఎవరెవరు ఉంటారు, ఏంది అసలు పరిస్థితి? కుటుంబ పరిస్థితి ఏంది?
మా అమ్మ, నేను, మా చెల్లె, మా అక్క, మా తాత ఉంటాం. మేము ముగ్గురం ఆడోళ్ళమే. మా బాబు మాకు వేణుసుందల్లి.
పైసలు కూడా సరిగ్గా పంపలేడు.
కుటుంబ పోషణ ఎట్లా గడుస్తుండే?
మా అమ్మ బీడీలు చేసి మమ్మల్ని ఆస్తుండే. అప్పుడు ఇప్పుడు మా బాబు పైసలు పంపుతుండే. మా బాబు రాకుండా ఫోన్ చేసుకుంటున్నా మేము బతికుండడానికి సంబరపడ్డాం.
ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు? మీకు ఏం కావాలని చెప్పేసి కోరుకుంటున్నారు?
బాబు శవం మాకు రావాలి, ఆఖరి చూపన్న చూసుకుంటాం అంతే. ఇంకేదైనా ఆర్థిక సాయం చేయాలి.
మా బాబు శవం మాకు అందియండి, మాకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. మా పరిస్థితి ఏం బాగలేదు, మాకు ఇల్లు కూడా లేదు.
గత 23 సంవత్సరాల క్రితము మలేషియా దేశంకి వెళ్ళి జీవనోపాధి కోసం వెళ్ళిన వ్యక్తి ఇప్పుడు ఆయన లేకపోవడంతో ఆ కుటుంబ సభ్యులంతా రోధిస్తున్నారని చెప్పుకోవచ్చు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.
23 సంవత్సరాలు అవుతుంది మా బాబు దేశం పోయి, ఒక్కసారి అన్ని ఇంటికి రాలేడు.